CureCell ఫ్యామిలీకి గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు జ్యోతి. నేను ఈ నెల 1వ తారీఖు ఆర్కే హాస్పిటల్కి వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు నాకు కడుపు నొప్పిగా ఉంటే హాస్పిటల్ వెళ్ళాను. బట్ నేను హాస్పిటల్ వెళ్ళినప్పుడు నాకు అక్కడ టెస్టులు చేశారనమాట. చేసినప్పుడు నాకు కడుపులో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పారు. నాకు ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పిన తర్వాత అక్కడ నాకు స్కానింగ్ కూడా చేయడం జరిగింది. నాకు హాస్పిటల్లో ఇక్కడ స్కానింగ్ కూడా చేశారంట. హాస్పిటల్లో నాకు స్కానింగ్ కూడా చేశారు. చేసిన తర్వాత కడుపులో ఈ అమ్మాయికి ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. చెప్పిన తర్వాత నేను మళ్ళీ అక్కడ నుండి నాకు డౌట్ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అదే 1వ తారీఖు నైటు నేను గవర్నమెంట్ హాస్పిటల్లో నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాకు 1వ తారీఖు నైట్ అంతా టెస్టులు చేశారు. ఇది అల్ట్రాసౌండ్ రిపోర్ట్ అండి. ఈ అల్ట్రాసౌండ్ రిపోర్ట్ చేసినప్పుడు నాకు కడుపులో ఇన్ఫెక్షన్ ఉంది, కానీ ఇక్కడ నాకు ఏం ప్రాబ్లం కనిపించట్లేదు అని చెప్పారు. నాకు చెప్పిన తర్వాత 1వ తారీఖు నుండి నేను 5వ తారీఖు వరకు గవర్నమెంట్ హాస్పిటల్లో నేను అడ్మిషన్లో ఉన్నాను. తర్వాత ఇది డిశ్చార్జ్ కార్డు. 5వ తారీఖు వరకు నేను హాస్పిటల్లో ఉన్నాను. ఉన్నప్పుడు నాకు అక్కడ టెస్టులు చేసినప్పుడు నాకు 4 ఇంచులు గడ్డ ఉంది కడుపులో అని చెప్పారనమాట. గడ్డ ఉందని చెప్పేసి నేను మళ్ళీ గైనిక్లో కూడా చూయించుకున్నాను. ఆ రోజు గైనిక్లో చూయించుకున్నప్పుడు నాకు ఇక్కడ 4 ఇంచుల గడ్డ ఉంది. తర్వాత ఒక కంపల్సరిగా వాళ్ళు టెస్టులు చేయాలి అని చెప్పారు. నాకు టెస్టులు చేయాలని చెప్పినప్పుడు నేను చేయించుకున్నాను. తర్వాత సిటీ స్కానింగ్ కూడా చేశారు. నాకు సిటీ స్కానింగ్లో కంపల్సరీగా గడ్డ ఉంది, 4 ఇంచులు గడ్డ ఉంది అమ్మాయికి, కంపల్సరీగా తీసేసేయాలి అని చెప్పారు. నాకు చెప్పినప్పుడు నేను అవన్నీ టెస్టులను చేయించుకున్నాను. నేను సారు వాళ్ళని ఈ reports అన్నీ చూసిన తర్వాత నాకు ఇన్ఫెక్షన్ ఉంది, కంపల్సరీగా చేయాలి అని చెప్పినప్పుడు ఇవన్నీ టెస్టులన్నీ నేను చేయించాను అనమాట. అక్కడ హాస్పిటల్లో ఈ అన్ని reports అన్నీ. తర్వాత మెయిన్ ఏంటంటే ఇక్కడ నాకు ఇన్ఫెక్షన్ కనిపించింది ఎక్కువగా. దాన్ని బట్టి వాళ్ళు నాకు కంపల్సరీగా సర్జరీ చేయాలి అన్నారు. బట్ సర్జరీ చేయాలి అన్నప్పుడు నేను కంపల్సరీగా సర్జరీ చేయాలన్నారు. నేను వద్దు సార్, నాకు ఒక 10 డేస్ నాకు టైం ఇవ్వండి, నేను కంపల్సరీగా సర్జరీ చేయించుకుంటానని చెప్పినాను. కానీ వాళ్ళు కంపల్సరీగా నీకు సర్జరీ చేయాలన్నారు. కానీ నేను రిక్వెస్ట్ మీద నేను డిశ్చార్జ్ అయ్యాను అనమాట. డిశ్చార్జ్ అయినప్పుడు నాకు ఈ డిశ్చార్జ్ కార్డు ఇచ్చారు నాకు. తర్వాత నేను నా అప్లైన్ ఎవరైతే ఉన్నారో ఆచార్య సార్ దగ్గరికి వెళ్ళి నేను, సార్ నాకు కంపల్సరీ CureCell packet కావాలి, నాకు కడుపులో ఇన్ఫెక్షన్ ఉంది, గడ్డ ఉందన్నారు, 4 ఇంచెస్ గడ్డ ఉంది అన్నారు. నాకు ఇక్కడ రిపోర్ట్లో చూపించిన రీతిగా 4 ఇంచెస్ గడ్డ ఉంది. నాకు ఇక్కడ చూపించిన రీతిగా 4 ఇంచెస్ గడ్డ ఉంది. ఆ గడ్డ కరగాలి అని డాక్టర్ చెప్తున్నారు, అది కరగదంట. తర్వాత నేను చూపించిన రీతిగా నాకు ఇన్ఫెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉందండి అని చెప్పాను. నేను చెప్పినప్పుడు సార్ నాకు CureCell ప్యాకెట్స్ ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఆ CureCell ప్యాకెట్ నేను 6వ తారీఖు స్టార్ట్ చేశాను. 6వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు 2 సార్లు వేసుకున్నాను. మార్నింగ్ ఈవినింగ్ వేసుకున్నాను. నేను వేసుకున్నప్పుడు ఈరోజు 19వ తారీఖు, ఈరోజు 19వ తారీఖు నేను అనుకోని రీతిగా నేను మళ్ళీ స్కాన్కి వెళ్ళాను. నేను ఈరోజు వాళ్ళు 10 డేస్ టైం అడిగాను. నేను 10 డేస్ టైం అడిగిన తర్వాత మళ్ళీ ఈరోజు నేను స్కానింగ్ వెళ్ళాను. స్కానింగ్ వెళ్తే డాక్టర్స్ చూసారనమాట. ఈరోజు చూసి నాకు ఈరోజు రిపోర్ట్లో ఈరోజు రిపోర్ట్ చేయించాను నేను. చేయిస్తే నాకు ఏమీ లేదన్నారు. నాకు ఈరోజు రిపోర్ట్ చేయిస్తే ఏమీ లేదన్నారు. నీకు ఏమీ లేదు అని వచ్చింది ఇక్కడ. నేను నీకు గడ్డ లేదు అని అన్నారు. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, మీరు ఏం వాడుతున్నారండి అని చెప్పేసి ఈరోజు రీసెంట్గా ఈరోజే నేను ఈ చూశానమాట. ఎప్పుడైతే నాకు ఫస్ట్ అల్ట్రాసౌండ్ చేసినప్పుడు నాకు 4 ఇంచుల గడ్డ ఉందని చెప్పారో, ఇది 1వ తారీఖు చేసిన రిపోర్ట్ అండి. తర్వాత ఇది 19వ తారీఖు చేసిన రిపోర్ట్ అనమాట. ఈరోజు నాకు ఎటువంటి ఇన్ఫెక్షను ఏమీ లేదు అన్నారనమాట. తర్వాత ఈరోజు డాక్టర్ అన్నారు, గైనిక్లో డాక్టర్ ఏమన్నారంటే, మీరు ఏం వాడారని అడిగారు నన్ను. అన్నప్పుడు నేను చెప్పాను అనమాట, మేడం మేము క్యూర్సెల్ ప్రోడక్ట్ వాడుతున్నామండి, నేను అందుకే మిమ్మల్ని 10 డేస్ టైం అడిగాను, నేను నా ప్రోడక్ట్ మీద నాకు నమ్మకం ఉందండి అని చెప్పాను. నేను చెప్పినప్పుడు ఆ గైనిక్లో ఉన్నటువంటి మేడము చాలా సంతోషపడి, ఎవరికి కూడా ఇంతవరకు ఆ గడ్డ అనేది ఎవరికి కరగలేదు. ఇంకోటి ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది కూడా అంత తొందరగా కూడా తగ్గదని చెప్పారు. బట్ ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ తగ్గింది, ఆ ప్యాకెట్స్ కూడా నాకు కూడా తెచ్చివ్వండి అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ మేడం నాతో ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నారు. బట్ రేపు నేను ఆ మేడంని కలిసినప్పుడు కూడా నేను ఫోటో కూడా తీసుకొని నేను గ్రూప్లో పెడతాను. ఈ ప్రోడక్ట్ నాకు మరో జీవితాన్ని ఇచ్చింది. ఒక మంచి టెస్టిమోనీ నేను చెప్పగలుగుతున్నానంటే అది నేను అనుభవించాను. ఆ రోజు నేను ఎంతో ఏడ్చాను. 5వ తారీఖు డిశ్చార్జ్ అయిన తర్వాత నేను ఎంతో ఏడ్చాను. ఏడ్చి నా అప్లైన్ ఆచార్య సార్ దగ్గరికి వెళ్ళి నేను, సార్ నాకు కంపల్సరీగా నాకు క్యూర్సెల్ ప్రోడక్ట్ కావాలి, నాకు ప్రాబ్లం ఉందన్నాను. కానీ ఆయన ఆలోచించకుండా నాకు ప్రోడక్ట్ ఇచ్చాడు. సార్కు ధన్యవాదాలు. ఈ ప్రోడక్ట్ కనిపెట్టినటువంటి వాళ్లకు, మన ఇండియాకు పరిచయం చేసినటువంటి లైన్ ప్రసాద్ సార్కి, ఎస్ఎస్ సార్కి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను మీకు రుణపడి ఉంటాను సార్. నేను లేదంటే ఈరోజు అదే గడ్డ కంటిన్యూ అయ్యుంటే మాత్రం నేను ఈరోజు హాస్పిటల్ ఉండి సర్జరీలో ఉండేదాన్ని. కాబట్టి నా ప్రాణాన్ని ఈ క్యూర్సెల్ కాపాడింది కాబట్టి మరోసారి క్యూర్సెల్ ఫ్యామిలీకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir.